మే డే సందర్భంగా మన టేక్మాల్ మండల కేంద్రంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య నాయకులకు, ముఖ్యంగా సిఐటి మండల అధ్యక్షులు పెంటయ్య గారికి మరియు గ్రామ పంచాయతీ సిబ్బందికి అందరికీ ప్రత్యేకంగా మే డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన గ్రామంలో కార్మికులు ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా పనిచేస్తున్నారు. వారికి నెల నెల జీతాలు సరిగా పడటం లేదు. కావున మనం నాయకులమందరము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్లకు జీతాలు పడే విధంగా మళ్ళీ కట్ కాకుండా మాట్లాడాలని అందరికీ నాయకులందరూ కోరుతున్నాము. ముఖ్యంగా వాళ్ళ ఆరోగ్య రీత్యా ఏవైనా సమస్యలు ఉన్నా కానీ హాస్పిటళ్లకు అక్కడిక్కడ పోతుంటారు కాబట్టి వాళ్ళకు కూడా గ్రామ పంచాయతీ నుంచి కూడా ఏదైనా ఆర్థిక సాయం కూడా అందించే విధంగా మనం నాయకులమందరము అధికారులకు కోరాలని కోరుచున్నాము. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి, విచ్చేసినటువంటి నాయకులకు, సిబ్బందికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ మే డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.